తర్వాత జతకు మీరు
ఓరే వాడగారా, మేము ఏడుండరా, మేము ఏడే ఉండరు బయ్యారాలో.
శాల్వా ఈ యొక్క జత యజమానికి శాల్వా బహుకరించవలసిందిగా తలారి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తలారి చిరంజీవి గారు, సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, శాల్వా కప్పవలసిందిగా కోరుతున్నాం.
ఫోన్ పే కొట్టించేదేంద్రా?
పర్లేదు ఒకసారి. ఓకే,
డబ్బులు లేకుండా ఎట్ట వచ్చారా మీరు?
నెక్స్ట్ జతకి యజమానికి శాల్వా బహుకరణకు సిరసాని శ్రీనివాసరావు గారు మరియు సిరసాని శివయ్య గోవిందు వీళ్ళిద్దరూ వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి నెక్స్ట్ యొక్క యజమానికి శాల్వా మరియు గిఫ్ట్ ను బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
నా ఎవరు
ఆర్గనైజింగ్ కమిటీ సభ్యుల వివరములు పయ్యావుల కొండల గారు, కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, కడియం పెద్ద నరసింహారావు గారు, కడియం చిన్నపుల్లారావు గారు, గాజుల రామాంజనేయులు గారు పింగాని, తలారి శ్రీను గారు డాన్, కడియం తిరుపతిరావు గారు, తలారి గోపి గారు, పయ్యావుల మోహన్ రావు గారు, తలం నరసింహారావు గారు.
అబ్బాయి తీయాలి ఏరి
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతం జిల్లా చిన్న నరసయ్య గారు, కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శన ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. లైట్లు ఆన్ చేయాలండి.
లైట్ ఆన్ చేయండి.
ఆర్డర్స్ ఖాళీగా ఎక్కువైపోయారు, ఇప్పటి వరకు కంట్రోల్లో ఉన్నారు. రావాలా, పక్కే రావాలా,
అవుటర్స్ మొత్తం వచ్చేసారండి. కమిటీ వాళ్ళు మరి ఏం చేస్తున్నారో తెలీదు.
రావాలా, పక్క రావాలా. పదకొండవ జత ప్రదర్శన ఉన్నాయి. పన్నెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకట రమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జత బయలుదేరి రావాలి. పదమూడవ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నీ నెంబర్ కొట్టు.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏది లైవా?
లైవ్ నాకు లైవ్ కొట్టు జరిగి మొత్తం.
ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఇంటికాడ ముసలమ్మ అటకలాడుద్ది.
రావాలా? పన్నెండవ జత బయలుదేరి రావాలి. పదమూడవ జత రెడీగా ఉండాలి.
మీరు లేంట్రా నీ అమ్మ మీ పనులు
మొత్తం పదిహేడు జతలు.
బాబాయ్ లాగు.
కొంచెం సర్దుకోండి అయ్యా, సర్దుకోండి, కొద్దిగా వెనక్కి సర్దుకోండి.
మొత్తం పెట్టారు. లైవ్ లైవ్ కూడా పెట్టమన్నారు. లైవ్ పెట్టమన్నారు. అమ్మ ముసలమ్మ ఇంటికి పోయిన కానీ
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. రావాలా? పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి.
నా అంచనా వెనక బొంగునూరు
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలి. పన్నెండవ జత బయలుదేరి రావాలి. పదమూడవ జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, బేతంచెర్ల శరణార్థయ్య గారు, కావూరు లింగమంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది నాకు సిగ్గు వచ్చేది?
ఐదు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎప్పుడు ఎన్నిసార్లు చేసిన ఎత్తురు పెట్టేస్తారు.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పన్నెండవ జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకట రమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వందపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వచ్చి కాడి కట్టుకోవాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు వెనకన్నా పోండి, కూర్చోనన్నా కూర్చోండి.
రావాలా పన్నెండవ జత బయలుదేరి రావాలి, కడిగట్టుకోవాలి. పదమూడు రెడీగా ఉండాలి.
రీఛార్జ్ చేపిస్తా అన్న ఆ అన్నయ్య ఫోన్తో చెప్పిండు అసలు. ఆ అన్నయ్యతో ఎన్నిసార్లు చేసాను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
హలో,
మూడు నిమిషములు ఉన్నది.
ఇప్పుడు ఏడే ఉన్నారు మేము వచ్చారా? గోగుడిసలాగరా. ఇదిగో ఇట్రా, ఇదిగో మగపడ్డారు.
ఆ
ఎడం చేతికి వెళ్ళి రండి, ఎడం చేతికి వెళ్ళి మట్టి తొక్కుని ఇటు రాండి. రే రారా వంశీగాడు ఇదిగో
అక్కడ ఉన్నాయి, ఇంకా లోపలికి తరుతారు అందరూ.
లోపల కాదు, వంశీగాడు
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆయన ఎవరితో మాట్లాడలే
కావచ్చు ఊపుగానే
ఏం పవర్ లేదు.
చెప్తానని చెప్పాను.
రెండు నిమిషములు ఉన్నది.
నాకు నీతో మాట్లాడుతుంది కాదు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా, బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. సుబ్బారెడ్డి ఓకే.
ఇయ్యాలేగా మళ్ళీ లేట్ అయిపోయింది, ఇప్పుడే అప్లోడ్ చేస్తా.